ఓం శాంతి. మొట్టమొదట 1937వ సంవత్సరంలో పరమాత్మ ప్రవేశించిన వృద్ధ మానవుడు ప్రజాపిత బ్రహ్మ యొక్క చరిత్ర క్లుప్తంగా పరిచయం. అతని లౌకిక పేరు దాదా లేఖరాజ్. జననము 1876 సంవత్సరం సింధు, హైదరాబాద్, పాకిస్తాన్ ప్రాంతములో కృపలాని కులములో ఒక వైష్ణవ భక్తాగ్రేసరుని ఇంట జరిగినది. ఆయన తండ్రి ఒక పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా ఉండేవారు. వీరిది హిందూ వైష్ణవ కుల సంప్రదాయం. దాదా వజ్రాల వ్యాపారి. వృత్తిత్వం. దాదా కోట్లకు పడగలెత్తిన కోటీశ్వరుడు అయినప్పటికీ చాలా నమ్రతగా వినయంగా ఉండేవారు. ఆయన వ్యక్తిత్వం చాలా గొప్పది. బాహ్య సౌందర్యమే కాకుండా అంతరంగిక సౌందర్యము కూడా అతని సొంతం. వస్తు వైభవాలపై లేస మాత్రం కూడా ఆసక్తి ఉండకుండా సదా సంతృప్తిగా ఉండేవారు. ఎందుకంటే బాల్యంలో సామాన్య పేద జీవితం యొక్క అనుభవం కూడా ఉంది. అందువలన పరమాత్మ పేదల పాలిట పెన్నిధి అని ఆయన అంటుండేవారు. ఆయన విశేషంగా ఒక శిక్షణను ఇచ్చేవారు. పిల్లలు, ఎప్పుడూ ఎవరినీ దానం కాని చందాలు కాని అడగకండి. ఎందుకంటే మీరు దాత యొక్క పిల్లలు. రాజులకు రాజుగా అయ్యే మీరు ఎవరినైనా దేని గురించైనా యాచించుట మీకు శోభించదు అనేవారు. అంతేకాదు, ఇతర ఏ ఆత్మ యొక్క కళ్యాణార్థం ఎంత ఖర్చు పెట్టడానికైనా వెనుకాడేవారు కాదు. దాదాలో మరో విశేషత ఏమిటంటే సదా సర్వుల పట్ల కళ్యాణ భావన కలిగి ఉండటం. అతని మనసులో ఎవరి పట్ల శత్రుత్వ భావన ఉండేది కాదు. బుద్ధికుశలత కూడా దాదాకు చాలా ఎక్కువ. తన దగ్గరికి తీసుకువచ్చిన వజ్రాన్ని చూడగాని దాని మూల్యాన్ని చెప్పేసేవారు. అతని స్నేహితులు, వ్యాపార సంబంధికులు అందరితో చాలా నిజాయితీగా, గౌరవప్రదంగా ఉండేవారు. భక్తిభావం. దాదా బాల్యం నుండి శ్రీమన్నారాయణుని అనన్య భక్తుడు. నారాయణుని చిత్రాలు కేవలం పూజాగదిలోనే కాక శయనమందిరన్నందు మరియు తన జేబులో కూడా ఉంచుకునేవారు. ఒకసారి లక్ష్మీనారాయణుల చిత్రపటం ఒకదానియందు లక్ష్మీదేవి నారాయణుని పాదాలు ఒత్తుతున్నట్లుగా ఉండటం చూసి స్త్రీని దాసీరూపంలో చూపించడం ఆయనకు నచ్చక చిత్రకారులను పిలిపించి లక్ష్మీనారాయణులను సమానంగా చూపే విధంగా చిత్రాన్ని గీయించుకున్నారు. దాదా భక్తిలో పరిపక్వత ఎలాంటిదంటే వ్యాపారంలో కాని ఇంటిలో కాని ఎటువంటి పరిస్థితులు ఎదురైనా ఒక్కరోజైనా పూజా పునస్కారాలు, నిత్య నియమములను వదిలేవారు కాదు.
రైలు ప్రయాణం చేయుచున్నప్పటికీ భగవద్గీత పారాయణం తప్పకుండా చేసేవారు. ఎందుకంటే దాదాకు గీత అంటే ఎనలేని ఆసక్తి. వజ్రాల వ్యాపారం నిమిత్తం అనేక మంది ప్రముఖ వ్యక్తులు, రాజులు అతిథులుగా వచ్చినప్పుడు కూడా తన నిత్య పూజా నియమాలను వదిలేవారు కాదు. వారికి ఇచ్చే విందులో కూడా సాత్విక ఆహారమే ఉండేది. అప్పుడా రాజులు దాదాతో, నీ విందు చప్పగా ఉంది అని అనేవారు. మీ గురించి నా నియమాలను ఎలా తప్పగలను అని దాదా సమాధానం చెప్పేవారు. అది విని వారు నవ్వుకునేవారు. దాదాకు అమర్నాథ్, హరిద్వార్, ప్రయాగ, బృందావనము, కాశీ వంటి తీర్థస్థానాలపై చాలా మక్కువ ఉండేది. సాధు సన్యాసులకు ఆతిథ్యమిచ్చుటలో అతనికి ఎక్కువ ఆనందం కలిగేది. గురువుల ఎడల ఎనలేని వినయము, భక్తి, గౌరవాలు ఉండేవి. దాదా ఎటువంటి కార్యము చేసినను అందులో అతడి భక్తితత్వము ప్రదర్శితమయ్యేది. తన పుత్రికల వివాహ సందర్భాల్లో కూడా వారికి కట్నకానుకలతో పాటు భగవద్గీతను, వెండితో చేసిన దేవుడి మందిరాన్ని కానుకగా ఇచ్చేవారు. వివాహ మహోత్సవాల సందర్భంలో కూడా గురువు సమక్షంలో సత్సంగమును ఏర్పరిచి అక్కడి వాతావరణాన్నంతటినీ ఆధ్యాత్మికంగా తయారు చేసేవారు. ఆధ్యాత్మిక ప్రేరణలు. ఈ విధంగా దాదా వయసు 60 సంవత్సరాలు అవుతున్న సందర్భంలో, ఇప్పుడు ఇక మనము వానప్రస్థీయులం, ఏదొక ఏకాంత ప్రదేశమునకు వెళ్ళి శేషజీవితాన్ని దైవనామస్మరణలో గడుపుదాం అని ఆయన పత్ని యశోద అనగా, దానికి దాదా, ఆగు, ఇప్పుడే కాదు, మరికొంత ధనం సంపాదించిన తర్వాత ఆ పని చేద్దాం, ఎందుకంటే ఎంత ఎక్కువ సంపాదిస్తే అంత ఎక్కువ దానాలు చేయవచ్చు అని అనెను. కాని మనిషి ఒకటి తలిస్తే దైవం మరొకటి తలిచినట్లుగా ఎటువంటి ప్రయత్నం లేకుండానే ఆయన మనసులో అలౌకిక ఈశ్వరీయ ప్రేరణలు కలగటం ప్రారంభమైనవి. తొలి సాక్షాత్కారం. ఒకసారి దాదా బొంబైలోని బబ్లానాథ్ శివుడు ఆలయం ఎదురుగా ఉన్న తన ఇంటి ప్రాంగణంలో కూర్చుని ఉన్నారు. అదే సమయంలో ఆయన మనసులో ఒక అనుభవం అవటం ఆరంభమైంది. ఆ స్థితిలో దాదాకు ముందుగా చతుర్భుజ విష్ణువు యొక్క సాక్షాత్కారం జరిగింది. ఈ దివ్య సాక్షాత్కారం తన గురువులలో ఎవరో ఒకరు చేయించి ఉంటారనుకుని తన గురువులందరి దగ్గరికి వెళ్లి తనకు జరిగిన సాక్షాత్కారం గురించి వివరించారు. కాని ఆ గురువులందరూ ఈ సాక్షాత్కారం గురించి మాకేమీ తెలియదు అని చెప్పెను. ఈ సంఘటన జరిగిన కొంతకాలమునకు దాదా వారణాసి వెళ్లిపోయారు. తర్వాత మరో రోజు నిరాకార జ్యోతిర్లింగం శివపరమాత్మ దివ్య సాక్షాత్కారమయ్యింది. తర్వాత ఆ సాక్షాత్కారంలోనే కలియుగ సృష్టి యొక్క మహావినాశన స్పష్టంగా కనిపించింది. ఆ దృశ్యంలో బాంబులు పేలటం, వాటి నుండి అగ్నిజ్వాలలు ఎగిసిపడటం కనిపించాయి. ఏ రోజుల్లో అయితే దాదాకు సాక్షాత్కారం జరిగిందో ఆ రోజుల్లో హిరోషిమా, నాగసాకి నగరాలపై బాంబులు విసరలేదు. ఆ కాలంలో అణుబాంబులే లేవు. ప్రయోగశాలలో శాస్త్రవేత్తలు ప్రయోగాలు జరుపుతున్న రోజులవి. అలాంటి కాలంలోనే దాదాకు శివపరమాత్మ దివ్యదృష్టిని ప్రసాదించి జరగబోయే వినాశనాన్ని చూపించారు.
ఆ వినాశన దృశ్యాలలో ఉప్పెన వచ్చినట్లు ప్రజలందరూ అత్యంత భయంతో రక్షణ కొరకు అటూ ఇటూ పరిగెడుతున్నారు. అయినా కాని రక్షించబడక చనిపోతున్నారు. అలాగే మరోపక్క అగ్నిజ్వాలల్లో అనేక జీవులు భస్మమైపోతున్నట్లు, ఇంకో పక్క రోకలంత ధారతో వర్షం కుంభవృష్టిగా కురుస్తూ ఆ నీటి ప్రవాహంలో మరియు భూకంపాల ద్వారా అనేకులు ప్రాణాల వదిలేస్తున్నట్లు కనిపించింది. మొత్తం పంచతత్వాల యొక్క అంతిమ విరాట రూపమంతా ఆ సాక్షాత్కారంలో కనిపించింది. ఈ విధమైన అతి భయంకర దృశ్యాలు చూసిన దాదా కన్నులు అశ్రుధారలతో నిండి భీతి చెంది హృదయం ద్రవించిపోయింది. ఓ భగవంతుడా, ఇక చాలు, ఇంత భయంకర వినాశనాన్ని చూసిన నా మనసు చాలా భీతిల్లింది. ఇక నీ యొక్క మోహన రూపం చూపించు అని వేడుకొనెను. అప్పుడు మహావినాశనం అనంతరం ఆత్మలన్నీ ఆత్మల ఇల్లు అయిన పరంధామానికి తిరిగి వెళ్ళిపోవచ్చున్నట్లు, మరలా తిరిగి ప్రకాశిస్తున్న నక్షత్రాలు వలె ఈ సృష్టి మీదకు వచ్చి ఆ నక్షత్రాలు రాజకుమారి రాజకుమారులుగా మారుతున్నట్లు, అనగా మరల రాబోయే సత్యయుగం యొక్క సుందర దృశ్యాలు కనిపించాయి. ఇలా భవిష్యత్తులో కానున్న మహావినాశనాన్ని సాక్షాత్కారంగా చూసిన దాదాకు తన నిజ వ్యాపారంలో ఆసక్తి పూర్తిగా తగ్గిపోయింది. ఆ రత్నాలన్నీ అతనికి గులకరాళ్లు వలె కనిపిస్తున్నాయి. ఇదంతా నకిలీ వ్యాపారమని అతనికి అనిపిస్తూ ఉంది. అందువలన దాదా తన భాగస్వామితో, ఇక నాకు సెలవివ్వు, నేను నీతో అభిప్రాయ భేదం వచ్చి వ్యాపారాన్ని విడిచిపోవటం లేదు. ఈ వ్యాపారమంతా నాకు నకిలీగా అనిపిస్తూ ఉంది. నా మొత్తం ధనాన్ని ఈశ్వరీయ సేవలో వినియోగించాలని నిశ్చయించుకున్నాను. నేను ఇప్పుడు నిన్ను లెక్కలన్నీ వివరించమని అడగడానికి రాలేదు. నీవు వకీలుని పిలిచి న్యాయసమ్మతంగా నాకు ఎంత ధనం వస్తుందో అది ఇవ్వయి. నేను నా సర్వస్వాన్ని ఈశ్వరీయ యజ్ఞంలో సమర్పితం చెయ్యాలని అనుకుంటున్నాను అని చెప్పి వకీలు సంప్రదింపు ద్వారా వచ్చిన ధనాన్ని తీసుకుని సింధ్రుకు తిరిగి వచ్చారు. శివపరమాత్మని ప్రవేశం తర్వాత ఒకానొక పర్యాయం దాదాగారి గురువు అక్కడికి వచ్చారు. ఆయన వచ్చినందుకుగాను దాదా 25,000 రూపాయలు ఖర్చుపెట్టి ఒక ఆధ్యాత్మిక సదోష్టి ఏర్పాటు చేశారు. ఆ సభలో అనేక మంది కూర్చుని ఉన్నారు. కాని అంతమందిలో దాదా యొక్క కూర్చునుట మరియు లేచి నిలుచునుట తీరు విభిన్నంగా మరియు నూతనంగా ఉంది. గురువుగారు ఉపన్యాసం చెప్తున్న సమయంలో దాదా హఠాత్తుగా లేచి తన గదిలోనికి వెళ్లారు. గతంలో దాదా ఎప్పుడూ సభ మధ్యలో లేచి వెళ్లిన సందర్భాలు లేవు. అప్పుడాయన ధర్మపత్ని యశోద మరియు ఆయన కోడలు బ్రిజేంద్ర కూడా దాదా వెళ్లిన గదిలోనికి వెళ్లారు. ఆ గదిలో కూర్చున్న దాదా యొక్క నేత్రాలు అత్యంత ఎరుపు వర్ణంలో రెండు ఎర్రని దీపాలు వెలుగుతున్నట్టుగా ఆ వెలుగు ముఖమంతా వ్యాపించి ఒక అశరీర స్థితిలో ఉన్నారు. తరువాత కొన్ని మాటలేవో నెమ్మదిగా వినిపించడం తెలిసింది. అయితే అవి దాదా మాటలు వలె కాకుండా వేరే ఎవరో మాట్లాడుతున్నట్లుగా ఉంది. ఆ మాటలేమనగా, నిజానంద స్వరూపం శివోహం శివోహం, జ్ఞానానంద స్వరూపం శివోహం శివోహం, ప్రకాశానంద స్వరూపం శివోహం శివోహం. తర్వాత దాదా తన నేత్రములు తెరుచుకుని ఆశ్చర్యంతో గది నలుమూలలా చూడటం ప్రారంభించారు. అప్పుడు దాదా మీకు ఏమనిపించింది, ఏమి కనిపించింది అని అడగగా, ఒక శక్తి స్వరూపం, ప్రకాశ స్వరూపం, అది ఏదో కొత్త ప్రపంచం. ఈ ప్రపంచానికి చాలా దూరంగా పైన తారలలో ఎవరూ ఉన్నారు. ఆ తారలు క్రిందకు దిగి రాజకుమారి కుమారులుగా మారుతున్నారు.
అప్పుడు ఆ ప్రకాశం మరియు శక్తి స్వరూపం చెప్పింది, ఇటువంటి ప్రపంచాన్ని నీవు తయారు చెయ్యాలి అని. కాని ఎలా తయారు చెయ్యాలో మాత్రం చెప్పలేదు అని వివరించెను. ఇక అప్పటి నుండి అలా చెప్పింది ఎవరు, అలాంటి ప్రపంచాన్ని నేను ఎలా తయారు చెయ్యాలి, ఎటువంటి శక్తి నన్ను జ్ఞానయుక్తం గావించి నాకు దివ్య సాక్షాత్కారాలను చేయిస్తుంది, ఆ శక్తి యొక్క రహస్యమేమిటి అని ఎంతగానో ఆలోచించడం ప్రారంభం చేశారు. అలాంటి స్థితిలో దాదాని చూసిన వారి కుటుంబ సభ్యులు దాదాకి ఏమైనా అయ్యిందా అని అనుకున్నారు. ఎవరితోనూ మాట్లాడకుండా ఆత్మచింతనలో లీనమైనట్లుగా ఉండేవారు. తర్వాత ఒకరోజు స్వయం దాదాకే స్పష్టంగా తెలిసింది, పరమాత్మ శివుడు తన శరీరంలో ప్రవేశించి తన పరిచయాన్ని తానే చెప్పి ఈ సాక్షాత్కారాలన్నీ చేయిస్తున్నారని. ఇలా స్వయం భగవంతుడే అంతర్గతంగా బోధించు గీతాజ్ఞానాన్ని పొందుతున్న కొలది అతడు భగవద్గీతను చదవడం మానివేశెను. తానే స్వయంగా అర్జునునిగా పరమాత్మ శివుడు తన జ్ఞానపిపాసను తృప్తిపర్చినట్లుగా దాదాకి అనుభూతి కలిగింది. అంతేకాదు, ఇంతవరకు దాదాగా పిలువబడిన అతని శరీరంలో పరమాత్మ శివుడు ప్రవేశించిన పిమ్మట అతనికి ప్రజాపిత బ్రహ్మ అను కర్తవ్యనామమును పరమాత్మయే ఇచ్చినారు. ఆయనే బ్రహ్మబాబా. ఆయన శరీరంలో ప్రవేశించి శివపరమాత్మ తెలియచేసిన జ్ఞానయోగాలను అభ్యసించేందుకు అనేక మంది ఆయన ఇంటికి వచ్చేవారు. ఆనాటి ఆ సత్సంగమునకు ఓం మండలి అని పేరు ఉండేది. అదే ఈనాడు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. ఓం శాంతి.